Hi hello. రాజకీయాలు ఎవరికి శాశ్వతం కాదు. రాజకీయాలలో గెలుపోటములు ఎవరికైనా సర్వసాధారణం. కానీ ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు అలా అనిపించడం లేదు, వేరేలా అనిపిస్తున్నాయి. ఎందుకనంటే మే పదమూడవ తారీఖు రోజున ఎలక్షన్స్ ప్రశాంతంగా ముగిశాయి. జూన్ నాలుగో తారీఖున ఎలక్షన్స్ రిజల్ట్ కూడా ప్రశాంతంగానే వచ్చాయి. అయితే జూన్ నాలుగో తారీఖు సాయంత్రం నుంచి ఇప్పటి వరకు గడిచిన పన్నెండు పదమూడు రోజుల్లో చాలా చోట్ల చాలా రకాలుగా చాలా ప్రదేశాలలో హింసాత్మకమైనటువంటి దాడులు జరుగుతున్నాయి. అవి ఎలా అంటే, గెలిచిన వారు ఓడిపోయిన వారిపైన ఇంట్లోకి వెళ్ళి వాళ్ళ ఇండ్లను బుల్డోజర్లతో ధ్వంసం చేయడం, వాళ్ళ ఇండ్ల పైన దాడి చేయడం, వాళ్ళ వ్యాపార సంస్థలపైన దాడి చేయడం, పట్టపగులు మారణాయుధాలతో దాడులు చేసుకోవడం, ఇలాంటివి ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకి కొ శుభపరిణామం కాదు. అది ఒకసారి ఆలోచించమని అడుగుతున్నాను అందరినీ, ఆంధ్రప్రదేశ్ ప్రజలకి. అధికారం అనేది ఎవరికి శాశ్వతం కాదు. అధికారం చేపట్టిన తర్వాత ప్రజలైనా లేకపోతే రాజకీయ నాయకులైనా మేనిఫెస్టోలో ఉన్నటువంటిది నూటికి నూరు శాతం పథకాలను అమలుపరిచి ప్రజల్లోకి వెళ్ళి అడగాలి. అది రాజకీయం అంటే. గెలిచాక దాడులు చేసుకోవడము, విమర్శించుకోవడము, రేపు పొద్దున అందరం ఒకటే. రేపు పొద్దున లేచిన తర్వాత అదే ఊర్లోనే ఉంటాము, అదే ఊర్లోనే పిన్ని, బాబాయ్, తమ్ముడు, అన్న ఆ విధంగానే పిలుచుకుంటాం అందరం. అంత మాత్రం రాజకీయాలు అనేటి రాజకీయంగా ఒక ఎలక్షన్స్ వరకు మాత్రమే చూసుకోవాలి. రాజకీయాలు అని అంటే అదొక ప్యాషన్, అంటే దానికి అడిక్ట్ కాకూడదు. అది ఒక స ఒక రాజకీయాన్ని రాజకీయంగా మాత్రమే చూసుకోవాలి. రాజకీయ నాయకులు ఐదు సంవత్సరాలకు ఒకసారి వస్తారు, పోతారు. కానీ ఐదు సంవత్సరాల్లో ఊర్లో ఉండి మెలగాల్సిందంతా మనమే. ఆ ఇంటి పక్కన వాళ్ళు ఇంటి పక్కన వాళ్ళు ఇంకొక లెక్కకు వస్తే ఆంధ్రప్రదేశ్లో నాలుగు కోట్లన్నర ఐదు కోట్ల మంది జనాభా ఉంటే వైఎస్ఆర్సీపీకి ఫార్టీ ఫోర్ పర్సెంట్ ఓటింగ్ వచ్చింది. అదేవిధంగా జనసేన, టీడీపీ, బీజేపీ కూటమికి ఫిఫ్టీ ఫోర్ పర్సెంట్ వచ్చింది. అంటే difference between of Y C P and టీడీపీకి ఓన్లీ టెన్ పర్సెంట్. సో ఎవరు బలం వాళ్ళకు ఉంది. సో దాన్ని బట్టి మనం ఆలోచించుకొని మనం మన కార్యక్రమాలు ఈ ఎలక్షన్స్ అన్నీ పక్కన పెట్టేసి మన కార్యక్రమాలు మన ఉద్యోగరీత్యానో లేకపోతే మన పనులకు ఇంకొకటి ఏ విధంగా చూసుకోవాల్సిన ఆ విధంగా చూసుకోండి. రాజకీయాలను పక్కకు పెట్టండి. మనకంటూ ఒక కుటుంబాలు ఉన్నాయి. మన మీద ఆధారపడినటువంటి మన పిల్లలు, మన కుటుంబాలు, తల్లిదండ్రులు అందరూ చాలామంది ఉంటారు కదా. సో దాని మీద కాన్సన్ట్రేషన్ చేయమని అడుగుతున్నాం. చూద్దాం, కొత్త ప్రభుత్వం ఏర్పడింది, గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా ఏంటి అనేది మళ్ళీ ఒక నాలుగున్నర సంవత్సరాల్లో మళ్ళీ ఎలక్షన్స్ వస్తే అప్పుడు ఆలోచిద్దాం. Okay, take care, bye.